నెల్లూరు జిల్లా ఉదయగిరి బస్టాండ్ సెంటర్లో మంగళవారం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు మండల కన్వీనర్ బయ్యన్న యాదవ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక చంచలబాబు యాదవ్ కేక్ కట్ చేయడం జరిగింది.
అనంతరం ఆయన మాట్లాడుతూ నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ఎంతో విజయవంతంగా ముందుకు సాగిందని అన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు కలిగించినప్పటికీ ఎంతో ధైర్యంతో ముందుకు సాగుతూ విజయవంతంగా ముగించారు. లోకేష్ మంత్రిగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఎల్ఈడి లైట్లు కాంతులు వెలిగించిన ఘనత లోకేష్కే దక్కుతుందన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన తర్వాత కోటి మంది యువతకు ఉద్యోగ కల్పన ధ్యేయంగా ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రివర్యులు, యువ నేత శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఉదయగిరిలో బస్టాండ్ సెంటర్లో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రతో తన రాజకీయ సత్తా చాటుకొని ఈరోజు యువగళం పాదయాత్రను కుప్పం నుంచి విశాఖపట్నం, విజయనగరం వరకు కూడా నిర్విరామంగా నిర్వహించి ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా, ఎవరెన్ని చట్టాలు తెచ్చినా యువగళం పాదయాత్రను మన వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ గారి ప్రభుత్వం ఆపాలని చూసినా దినదినానికి యువగళం పాదయాత్రకు ప్రజల నుంచి వచ్చేటువంటి అశేషమైన స్పందనతో యువగళం పూర్తి చేసుకుని ఈరోజు యువ శకం లాగా మన ఆంధ్ర రాష్ట్రానికి రాబోయే రోజుల్లో ఒక యువ నాయకుడి లాగా నారా లోకేష్ బాబు గారు ముందుకు వస్తున్నారని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి కూడా రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి ఒక మంచి మహోన్నతమైనటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు అని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నారా లోకేష్ బాబు గారు గతంలో మన మంత్రిగా ఉన్నప్పుడు, పంచాయతీ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు చేశారు. ఈ రోజు కూడా ప్రతి గ్రామంలో రోడ్లున్నా, లైట్లున్నా, నీళ్లున్నా, పైప్ లైన్లున్నా ఎవరిస్తున్నారంటే ఆ రోజు నారా లోకేష్ బాబు గారు ఒక మంత్రిగా ఈ రాష్ట్రానికి ఎల్ఈడి బల్బులు తెచ్చి సిమెంట్ రోడ్లను వేసి గ్రామాల్లో పట్టపగలాగా ఎల్ఈడి లైట్లను వెలిగించిన ఘనత నారా లోకేష్ బాబు గారు చెప్పి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటున్నాం. లోకేష్ బాబు గారు ఈరోజు.